మచిపట్నంలో ఇల్లపాకలు జరిగానే కదా మాకు ఇల్లపాక వచ్చింది మరి ఇప్పుడు వచ్చిందండి ఎవరు ఇచ్చారు కిట్టు అన్న ఇచ్చాడు వచ్చి కిట్టు అన్న ఇచ్చారా ఎంత ఆంపిస్తుంది మరి చాలా సంతోషంగా ఉంది హ్యాపీగా ఉంది ఇంతవరకు చాలా సార్లు పెట్టాను ఇంతవరకు లేదు అండి ఎప్పుడు నా పేరు లాస్ట్ వచ్చింది ఈ రోజు ఫస్ట్ చదివేపాటికి బాటికి షాక్ లో ఉండి చాలా చాలా ఆనందంగా అయితే ఉన్నాను అలా జయమూర్తి గారు ప్రొఫెసర్ గోటేసి ఆ ಡೆఫినెట్ గా అన్న చంద్రబాబు మనం మరి చంద్రబాబు నాయుడు వల్ల అయితే నాకేం జరగలేదు ఈయన వల్ల నాకు జరిగింది ఇంటి పట్ట వచ్చింది నాకు ఇంతవరకు అర సెంట్ అన్నది కూడా లేదన్నా నాకు అన్నది ఒక సెంటు నా ఇంటి పేరు నా పేరు మీద ఇల్లుంది వాళ్ళు అంటే జగన్ ప్రభుత్వం ద్వారా ప్రయోజనాలు అయితే జరిగినాయి అన్న జగన్ అన్న పథకాలు పెట్టారు ఒకటి అమ్మఒడి పథకము రెండు ముప్పై ఐదు సంవత్సరాలకు డబ్బులని పథకం ఒకటి నాక్ రుణమాఫీ కింద అట్లా బొడని పథకాలు పెట్టారు కాబట్టి దీని పథకాల వల్ల ఖచ్చితంగా జగన్ అన్న నాకైతే అమ్మఒడి పథకం లేదు నాకు పిల్లలు లేదు అండ్ ముప్పై సంవత్సరాల పెద్దోళ్ళు ఎవరు లేరు అమ్మకు వయసు చాలేదని ఏ అండ్ మాకు గ్రూప్ వచ్చి రెండు మాపి కూడా పడలేదన్న నాకు జగనన్న ద్వారా వచ్చింది ఇల్లు పట్టవచ్చు కదా అది రెడ్డి పాలే మాకు జగన్ అన్న నా పేరు లక్ష్మి ఎం లక్ష్మి జగన్ అన్న రుణమాఫీ వేసాడు నలభై ఐదు సంవత్సరాలు డబ్బు వేసాడు మరి ఇంకా ఇల్లు స్థలాలు ఇచ్చాడు ఇచ్చాడు పిల్లలకి ట్యాప్లు ఇచ్చాడు మంచినీళ్ళు వదిలేడు అన్ని శుభ్రంగా చేశాడు మాకు జగన్ అన్నే కావాలి ఆరేడు లక్షల ఆరేడు లక్షల వినోద చేసే భూమి మీకు ఇచ్చారు కదా ఎట్లా అనిపిస్తుంది మాకు సంతోషం అనిపిస్తుంది ఎందుకు చేశాడు చేయలేదు కదా మా వడ్డీలే మాకు పదివేలు ఇచ్చి

వస్తుంది ఇంకా రాలేదు ఫస్ట్ ఇయర్ వన్ ఇయర్ ఇప్పుడు ఇలా పట్టా వచ్చింది అర లక్షల వాల్యూ వచ్చింది సంతోషంగా ఉంది ఇచ్చాడు

జగనన్న ఈ నాని గారే గెలుస్తారు బాబే వస్తాడు తప్పకుండా బాబే వస్తాడు వైసీపీ మళ్ళీ వైసీపీ నేను జగన్ అన్న చాలా సంతోషంగా ఉందండి అసలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేని పనులన్నీ జగనాన్న ప్రభుత్వం చేసిందండి అండి మాకు అమ్మఒడి కానీ ఆసరా గాని ప్రతి ఒక్కటి వస్తుంది మా అమ్మగారికి ఆసరా డబ్బులు కానీ నాకు కానీ మళ్ళీ అమ్మవాడి నాకు నాలుగు సార్లు పడింది మాకు ఎంతో కొంత అంటే మా చేదోడు ఓదోడుగా ఏదైనా చేసుకోవడానికి జగనన్న ఎంతో మాకు కృషి చేసి మా కొరకు చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నారండి మేము మళ్ళా మళ్ళా జగనాన్ని గెలిపించుకుంటాం మచిపట్నంలో ఇళ్ళ పట్టాలు జరిగినాయి కదమ్మా మీకు ఇళ్ళ పట్ట వచ్చిందా మరి వచ్చిందండి ఎవరు ఇచ్చారు కిట్టు అన్న ఇచ్చాడు ఇచ్చారా ఎట్లా అనిపిస్తుంది మరి చాలా సంతోషంగా ఉంది హ్యాపీగా ఉంది ఇంతవరకు చాలా సార్లు పెట్టాను ఇంతవరకు లేదు అంటే నా పేరు లాస్ట్ ఈ రోజు ఫస్ట్ చదివేపాటికి షాక్ లో ఉండి చాలా చాలా ఆనందంగా ఉన్నాను చంద్రబాబు నాయుడు అన్న వల్ల అయితే నాకేం జరగలేదు ఈయన వల్ల నాకు జరిగింది ఇంటి పట్ట వచ్చింది నాకు ఇంతవరకు అర సెంట్ అన్నది కూడా లేదన్నా నాకు అన్నది ఒక సెంటు నా ఇంటి పేరు నా పేరు మీద సంతోషంగా ఉంది మచిలీపట్నంలో మేమే గెలుస్తామని టీడీపీ అంటున్నారు కిట్టువన్న వాళ్ళు అంటే జగన్ ప్రభుత్వం ద్వారా కూడా ప్రయోజనాలు అయితే జరిగినాయి అన్న జగన్ అన్న పథకాలు పెట్టారు ఒకటి అమ్మఒడి పథకము రెండు ముప్పై ఐదు సంవత్సరాలుగా డబ్బులని పథకం ఒకటి నెక్స్ట్ రుణమాఫీ కింద అట్లా బొడని పథకాలు పెట్టారు కాబట్టి దీని పథకాల వల్ల ఖచ్చితంగా జగన్ అన్న నాకైతే అమ్మఒడి పథకం లేదు నాకు పిల్లలు లేదు అండ్ ముప్పై సంవత్సరాల పెద్దోళ్ళు ఎవరు లేరు అమ్మకు వయసు చాలేదని ఏ అండ్ మాకు గ్రూప్ వచ్చి రెండు మాపీ కూడా పడలేదన్న నాకు జగనన్న ద్వారా వచ్చింది ఇండ్లు పట్టవచ్చు పెద్ద ప్రాజెక్ట్ కదా అది రెడ్డి పాలే మాకు జగన్ అన్న నా పేరు లక్ష్మి ఎం లక్ష్మి జగన్ అన్న రుణమాఫీ చేసాడు నలభై ఐదు సంవత్సరాలు డబ్బు వేసాడు మరి ఇంకా ఇల్లు స్థలాలు ఇచ్చాడు మట్టాయి ఇచ్చాడు పిల్లలకి ట్యాప్లు ఇచ్చాడు మంచినీళ్ళు వదిలేడు అన్ని శుభ్రంగా చేశాడు మాకు జగన్ అన్నే కావాలి

అమ్మఒీ వస్తుంది ఇంకా రాలేదు ఫస్ట్ ఇయర్ వన్ ఇప్పుడు ఇలా పట్టా వచ్చింది ఆరు లక్షల వాల్యూ చేసి పట్టా వచ్చింది సంతోషంగా ఉంది ఇచ్చాడు చాలా సంతోషంగా ఉంది ఎల్లిచారు కదా ఏనన్నా మళ్ళీ సీఎం చేసుకుంటారన్న అమ్మా చాలా సంతోషంగా ఉంది జగన్ జగననచినాక మాకు మేలే జరిగింది కానీ ఎప్పుడు ఎప్పుడూ అన్యాయం జరగలేదు చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు గతంలో మన చేసినదా మీకు ఏం లేదు ఇప్పుడు ఆ సంక్షేమ పతకాలు ఏమేం అందుతున్నాయో మీకు మాకమ్మ వాడే వస్తుంది అమ్మ గిల్లలు పన్ని ఇల్లు పట్టా ఇచ్చారు చాలా చాలా సంతోషంగా సంతోషంగా ఉంది లక్షల విలువ చేసే చెప్పడం జరిగింది జరిగింది ఇంత ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు చేయనంత మళ్ళీ గెలిపిస్తాం జగన్ అన్నకే మా ఊర్ చంద్రబాబు నాయుడు మేమే గెలుస్తాం జగన్ అన్న జగనన్న ఈ నాని గారే గెలుస్తారు బాబే వస్తాడు తప్పకుండా బాబే వస్తాడు మళ్ళీ వైసీపీ నేను జగనన్నే చాలా సంతోషంగా ఉందండి అసలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా పనులన్నీ జగన్ ప్రభుత్వం చేసిందండి మాకు అమ్మఒడి కానీ ఆసరా గాని ప్రతి ఒక్కటి వస్తుంది మా అమ్మగారికి ఆసరా డబ్బులు కానీ నాకు కానీ మళ్ళీ అమ్మఒడి నాకు నాలుగు సార్లు పడిందండి మాకు ఎంతో కొంత అంటే మా చేదోడు ఓదోడుగా ఏదైనా చేసుకోవడానికి జగనన్న ఎంతో మాకు కృషి చేసి మా ఒకరకు చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నారండి మేము మళ్ళా మళ్ళా జగనాన్నే గెలిపించుకుంటాం